వచ్చిందట. ఒక పాపాత్మురాలు స్త్రీ రాగానే ఆవిడతో అంటున్నాడు, అమ్మా నీ పాపాలు క్షమించబడ్డాయి అంటూ ఉన్నాడట. హల్లెలూయా. ఆ పరిసయ్యుడు యేసుక్రీస్తు ప్రభువుని భోజనం పిలిస్తే ఈవిడ ఎవరితో మాట్లాడుతుండో, ఇతను ఏం మాట్లాడుతుంది అర్థమవుతుందే, ఇతను ఒక ప్రవక్త అన్నాడు కదా, ప్రవక్త అయినప్పుడు మనసులో తెలియదా ఆవిడ ఎలాంటిదాయో, ఎలాంటి పరిస్థితులు ఉన్నదో, ఏ పరిస్థితిలో ఉన్నదో తెలియకంటే పాపాలు క్షమించేస్తాడా అని పరిసయ్యుడు నోటుకొచ్చినట్లు హృదయంలో మాట్లాడుకుంటే ఆ హృదయాన్ని ఎరిగిన దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను నీ ఇంటికి రాగానే నువ్వు నా కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలే, కానీ ఈమె తన కురులతో తన కన్నీటితో నా పాదాలు తుడిచింది అంటున్నాడు. హల్లెలూయా. నా పాదాలకి ఆమె ఏం చేసింది? ముద్దు పెట్టుకుంది అంటూ ఉన్నాడు. హల్లెలూయా. విలువైన అత్తరును నా కాలు మీద పోసిందని అంటూ ఉన్నాడు. అత్తరు దేనికి సాధించిన? ఈరోజు మనం బంగారం కొని డబ్బులు దాచుకుంటాం కనుక ఆ రోజు అత్తరు ఎక్కువగా కొనుక్కొని డబ్బులు నిల్వ చేసుకుంటుండేవారు అన్నమాట. హల్లెలూయా. అయితే ఇతను నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు యేసు ప్రభువుని. ఒక పాపాత్మురాల్ని, ఒక భయంకర వ్యభిచార స్త్రీని ఇతను ఏం చేస్తున్నాడు? క్షమిస్తూ ఉన్నాడు అంటూ ఉన్నాడు.